ఇక సీమరాజు అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శి గారు, ఇక అస్తమానం జగనన్న దత్తపుత్రుడు దత్తపుత్రుడు అంటే ఎలక్షన్ ముందు ఓకే, ఇప్పుడు డిప్యూటీ సీఎం అయినా దత్తపుత్రుడు దత్తపుత్రుడు అంటున్నారు.
తప్పు కదా,
అదే ఆశ్చర్యంగా ఉంది.
ఎంతైనా తప్పు కదా. ఇప్పుడు ఆయన ఒక డిప్యూటీ సీఎంగా ఉన్నాడు.
అవును.
ఏ విధంగా ఆయన ఇచ్చిన హామీలు, ఆయన తీసుకున్నటువంటి పార్లమెంటు స్థానాలు రెండు, శాసనసభ అసెంబ్లీ స్థానాలు బ్రహ్మాండంగా గెలిచినాడు.
అవును, 100% స్ట్రైక్ రేటు.
ఏం దాంట్లో డౌటే లేదు. మేము పార్టీలేకి అదే నువ్వు ఎట్ట గెలుస్తావో చూస్తాము, నువ్వేం చేస్తావో చూస్తాము అని చెప్పి అన్నటువంటి మన పార్టీ వాళ్ళే అసెంబ్లీ గేటు కూడా దాకా నేను అని చెప్పి ఒక ఆమె శపథం చేసింది.
అవును.
ఆ శపథం చేసినా ఎట్టపోయిందో కంటికి కనపడలా. ఇట్లాంటివన్నీ ఇంకా గడ్డి తినే మాటలు మాట్లాడుకుంటాం ఒకరోజు తగ్గించుకుంటే చాలా మంచిగా ఉంటుందని నా అభిప్రాయం.
ఒక 1750 కోట్లు తీసుకుంటే అంత పెద్ద లక్షల కోట్లలాగా ఏంటిది గొడవ? 1750 కోట్లు ఎంత? లక్ష
చిల్లరా చిల్లరా
చిల్లర. ఆదాని ఏంటి? ఆ కహాని ఏంటి?
ఆదాని ఏంది కహాని ఏందంటే చూస్తానే ఉన్నారు కదా. మరి తండ్రిని తండ్రి పదవిని అడ్డం పెట్టుకొని లక్షల కోట్లు లూటీ చేసినటువంటి మా జగనన్న సొంతంగా ఆయనే ముఖ్యమంత్రిగా ఉంటే ఇంక రెండు చేతులతోనే సంపాదన, ఒక చేత్తో ఉండదు, రెండు చేతులు సంపాదనే. కాబట్టి ఇంక ఎన్ని కోట్లైనా ఇప్పుడు అది చిల్లర ఒకటే బయటకు వచ్చింది. అది ఇంక ఇప్పుడు మేము దాన్ని ఏం చేయాలా అని అంటే మొన్న లోకేష్ గారు కూడా అమెరికా పర్యటన చేసి వచ్చాడు. న్యూయార్క్లోకి పోయి ఇంకా ఆయన చేసిన కుట్ర అని చెప్పబోతాం.
ఇది చిల్లర కూడా నా లక్షల కోట్లు అయితే అనుకోవచ్చు. ఏంటి ఇది? నాకు అదే ఆశ్చర్యం.
ఈ చిల్లర కూడా వీళ్ళు ఎందుకో పెద్ద భూతద్దంలో ఏది చూపిస్తారు, చూపిని ఏం చూపించా ఏమవుతుందో చూద్దాం.
ఇప్పుడు ఈ ఆదాని కహాని నిజమే అంట, అమెరికా వాళ్ళు కేసు పెట్టారు ఇప్పుడు.
మరి ఇప్పుడు అదేమి పులివెందుల కోర్టు, కడప జిల్లా కోర్టు, లేదంటే హైకోర్టు కాదు కదా. న్యూయార్క్లో ఉండేటువంటి కోర్టు న్యాయస్థానాలు 1750 కోట్ల రూపాయలు జగన్ గారికి ముట్టినాయి అని చెప్పి అయితే వాళ్ళు తేల్చినారు. తేల్చినప్పుడు ఏం జరుగుతుందో చూద్దాం.
చూద్దాం. దాంట్లో సెల్లో కూడా రికార్డింగ్ అన్నీ వచ్చేసినాయి అంట వాళ్ళకి, ఎవరెవరు మాట్లాడుకున్నారు అన్నీ కూడా.
అన్నీ వచ్చాయి, ఎందుకు రావు?
మరి భయం వేస్తుందేమో మా అన్నకి.
ఎవరికి? అన్నకు భయం వేసి అందుకే టాబ్లెట్లు వేసుకోమనుకుంటాను, భయపడుకుంటా.